హలో నమస్తే అండి. ఇదే మన గులాబీ తోట. వర్షాలు పడ్డాయిగా, చక్కగా పెరిగినాయి. ఇవి ఈ విధంగా పెరగటానికి నేను ఏమిస్తున్నానో ఈరోజు చూపిస్తాను. వీటికి అప్పుడప్పుడు మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. అలాగే ఇవి ఎక్కువ ఫుడ్ ఆశిస్తాయి అన్నమాట ఇవి. అందుకని వీటికి పదిహేను రోజులకి, కనీసం ఇరవై రోజులకి ఒక్కసారైనా కానీ కంపోస్ట్ మాత్రం తప్పకుండా ఇవ్వాలి. చూపిస్తే చూడండి ఎంత చిన్న పువ్వు పూసిందో. వీటికి బలం తక్కువైపోతుంది. వర్షాలు బాగా వస్తున్నాయి కదా, దానివలన సారం అంతా కొట్టుకుపోయి ఇలాగ చిన్న చిన్న పూలు వస్తున్నాయి. ఇది చూడండి, అలా ముద్ద దగ్గరకు అయిపోయింది పువ్వు. ఇది చూడండి, ఓ పక్క ఇచ్చుకుందో ఓ పక్క ఇచ్చుకోవాలా. ఇది చూడండి, ఇది ఇంకా ఎంత బుడ్డి పువ్వు. అలాగే వీటికి బలం తగ్గింది అనుకోండి, వీటికి పురుగులు తెగుళ్ళు ఎక్కువగా ఆశిస్తాయి అన్నమాట. ఎందుకంటే వాటిలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. ఎక్కువ హెల్తీగా ఉంటేనే ఇవి దేన్నైనా తట్టుకుంటాయి. ఇవే పైన వచ్చే కీటకాలు ఇవన్నీ తినేస్తున్నాయి. ఈ వర్షాకాలంలో ఇలాంటివన్నీ కామను. వీటికి మనం ఎరువులు వేద్దాము. అంతా చెట్లన్నీ పెరిగిపోయినాయి, పిచ్చి పిచ్చి చెట్లన్నీ. మనం ఎప్పుడైనా కానీ ఏది ఏ ఎరువులు ఇవ్వాలన్నా సరే ఫస్ట్ తవ్వాలి. చెట్టు చుట్టూ తవ్వి ఈ చెత్త ఏమన్నా ఉన్నా కానీ, ఇట్లా పిచ్చి మొక్కలు ఏమన్నా ఉన్నా కానీ తీసేయాలి. ఎందుకంటే వాటిలో ఉన్న బలం అంతా అవే గ్రహిస్తాయి. ఇలాగా చెట్లన్నీ ముందు తవ్వేసేసేద్దాము. మట్టి అంతా కుల్లగించుకుంటేనే గాలి వేరియేషన్ అనేది బాగా జరుగుతుంది. దానివలన ఏర్లకి మంచి గాలి వెళ్ళి ఆక్సిజన్ అంది చెట్టు బాగా డెవలప్ అయిద్ది అన్నమాట. ఇంతకుముందు నా వీడియోలు చూసినట్టయితే పెద్ద పెద్ద చెట్లు ఉండేవి, గమనించే ఉంటారు. అవన్నీ నేను ఇట్లా రెండు నెలలు లేను కదా, అప్పుడు ఆ టైంలో చెట్లు పోయినాయి అన్నమాట, ఎండిపోయినాయి. వాటికి సరిగా కేర్ తీసుకోక.
తర్వాత ఉన్న చెట్లని కట్ చేసేసి కొంచెం మంచిగా ఎరువులు ఇవ్వటం వల్ల ఇప్పుడు చక్కగా మళ్ళీ ఇలాగా flowering అనేది బాగా వస్తుంది. చూడండి చెత్త ఎలా వచ్చిందో. ఇవే సైడ్ ఈటర్స్ అన్నమాట. గులాబీ చెట్లకి బలం వెళ్లకుండా వీటి వల్లనే ఎక్కువగా చెట్లు కూడా ఇబ్బంది పడతాయి. ఇదిగోండి, ఇది మేకల ఎరువు అన్నమాట. బాగా ఏమంటారు కిట్టు దీన్ని, నిలవ ఉన్నది కదా, చాన్నాళ్ళు నిలవ ఉన్నది అన్నమాట. ఇక న్యూట్రిషన్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి కదా బాగా వర్షాలు పడే వరకు. అందుకని ఇప్పుడు నేను వీటికి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఇలాగా ఎరువులు వేస్తున్నా. వీటికి కంపల్సరీ పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వాలి. మిగతా ఏ చెట్లకు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే గులాబీ చెట్లకు మాత్రం తప్పకుండా ఇవ్వాలి. అలా ఇస్తేనే ఇవి ఉంటాయి, లేకపోతే మాత్రం ఈ చెట్లు గ్యారంటీ ఉండవు. వీటిని చాలా కేర్ తీసుకొని మనం చూసుకోవాలి. మనందరికీ గులాబీ చెట్లు అంటే చాలా ఇష్టం కదా. ఇటువైపు వీటికేసావా?
వేసాను ఒక్కోదానికి గుప్పెడు.
గుప్పెడు చాలు, ఎక్కువ అవసరంలా. మళ్ళీ మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం కదా. మనం గోటెరువు వేడి అన్నమాట ఎక్కువగా మొక్కలకి. మనం సమ్మర్లో ఈ మేకల ఎరువు ఇవ్వకూడదు, బాగా వేడి, దానివల్ల చెట్టు పోయే ప్రమాదం ఉంది. అదే కనుక ఈ వర్షాకాలంలో ఇచ్చినట్టయితే ఏ వేరుకుళ్ళు అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం వేడి చేస్తుంది అన్నమాట మొక్కలకి. దాని వలన ఇది మొక్కలు బాగా పెరుగుతాయి. అందుకని ఈ టైంలో మాత్రం వీటికి మేకల ఎరువు ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు. కాకపోతే నేను మాత్రం వర్షాకాలంలో ఇస్తాను. మిగతా టైం అంతా ఎండాకాలం మాత్రం ఖచ్చితంగా ఆవు ఎరువే ప్రిఫర్ చేస్తా కొనుక్కొచ్చి. ఈ టైంలో వర్షాకాలం చలికాలం కొంచెం మ్యాక్సిమం మనం మేకల ఎరువు ఇవ్వటానికే ప్రయత్నం చేస్తాను. అది కూడా ముఖ్యంగా ఈ గులాబీ చెట్లకి. వీటికి ఏదైనా కొంచెం తేడా వచ్చిందంటే మాత్రం ఇవి చేతికి అందవు ఈ చెట్లు. అందుకోసమని కొంచెం వీటికి ఎక్స్ట్రా కేరింగ్ అనేది అవసరము. ఇప్పుడు నేను వీటికి ఒకటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఇది humic acid అనమాట. దీన్ని మనము నెల రోజులకు ఒకసారి ఇవ్వచ్చు. దీంట్లో పది పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వచ్చు అన్నారు, కానీ అంత అవసరం లేదు. మనం నెల రోజులకు ఒకసారి దీన్ని మన మొక్కలకి ఇవ్వచ్చు. కాకపోతే ఇది అన్ని చెట్లకి ఇవ్వచ్చు, మన పూల చెట్లకైనా పళ్ళ చెట్లకైనా కూరగాయ మొక్కలకైనా కానీ దేనికైనా ఇవ్వచ్చు. ఎందుకంటే humic acid అనేది మనకి పూత పూయటానికను ఇలా flowering రావటానికి, ఆ flowering వచ్చినవి కాయలుగా మారటానికి. మనం గులాబీ చెట్లకు ఓన్లీ flowering కోసమే కాబట్టి ఇప్పుడు నేను దీన్ని ఇస్తున్నాను. నేను మ్యాక్సిమం దీన్ని అదిగోండి అలా డ్రమ్ము పెట్టుకొని ఒక మోటార్ పెట్టుకున్నా, దాని ద్వారానే అన్ని చెట్లకి ఇస్తాను. ఇప్పుడు మాత్రం గులాబీ చెట్లకే ఇస్తున్నా, వర్షాకాలం కదా, ఏ టైం ఎలా ఉంటుందో తెలవదని. దీని కాస్ట్ వచ్చి ఇప్పుడు మనకి ఇది పొటాషియం హ్యూమేట్ ఫ్లేక్స్ అనమాట. ఇది అంటే ఇది పౌడర్ రూపంలో ఉంది, మనకి లిక్విడ్లో కూడా దొరికిద్ది. నేను పౌడర్ రూపంలోనే తీసుకొని ఇస్తాను. దీన్ని ఒక స్పూన్ పౌడర్ని ఒక బకెట్ నీళ్ళలో కలుపుతా. ఎక్కువ ఎక్కువైతే ఇవ్వను, ఒక ఇచ్చానంటే ఇచ్చాను అలాగన్నట్టు ఇస్తా. దీంట్లో పొటాషియం నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది అని చెప్పారు. దీంట్లో పొటాషియం లెవెల్స్ దేంట్లో అయితే ఎక్కువ ఉంటాయో దాని కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. పొటాషియం లెవెల్స్ తక్కువ ఉంటే మాత్రం దాని కాస్ట్ తక్కువగా ఉంటుంది. అంటే దీంట్లో మనకి ఆర్గానిక్ ఇది, కాకపోతే న్యాచురల్గా ఇది సాయిల్ని కండిషనర్గా మార్చిద్ది అనమాట. అంటే మట్టిలో ఉన్న సారాన్ని గ్రహించటానికి ఇది హెల్ప్ చేస్తుంది. మనకి మట్టిలో ఉన్న న్యూట్రిషన్స్ అన్నిటినీ మొక్కకు అందించడానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పని దీన్ని ఎక్కువగా మనం వాడతాము. ఇప్పుడు నేను ఎరువులు ఇచ్చాను కదా, ఇవి వేస్ట్గా పోకుండా మొక్క గ్రహించటానికి ఉపయోగపడిద్ది కాబట్టి ఈ టైంలో నేను దీన్ని ఇస్తున్నాను. ఇదిగోండి, ఇది కట్ చేసేసి ఒక బకెట్ నీళ్ళలో కలపండి. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే మా వారితో చేపియాల్సి వస్తుంది. ఇదిగోండి, ఒక స్పూన్ అంతా దీంట్లో వేసాము. ఇప్పుడు దీని నిండా వాటర్ బట్టి వేస్తా, ఎందుకంటే ఆల్రెడీ ఇది తేమగా ఉంది సాయిల్, అందుకని కొంచెమే వేసాను. ఇది మనకి సాయిల్లోనే దొరికిద్ది, అంటే ఇప్పుడు భూగర్భంలోంచి వెళ్ళే దీన్ని తీస్తారనమాట. అందుకనే దీన్ని మనం మన మొక్కలకి సేంద్రియంగా వాడుకోవచ్చు. పొటాషియం అంటారా, పొటాషియం ఎక్స్ట్రా అంటే వీళ్ళు బయట కలుపుతారనమాట దానికి, మొక్కలకి మొక్కలకు అవసరమైన పొటాషియాన్ని దీంట్లో కలుపుతారు.
ఎంత కలపాలి నీళ్ళు? నీళ్ళు ఎంత కలపాలి?
ఇక బకెట్ నిండా తీయండి, ఇది ఊరికే ఇక మెల్ట్ అయిపోతుంది వాటర్లో. మనకి పూత కాత రావాలంటే మాత్రం మెయిన్ కావాల్సింది పొటాషియమే కదా, అందుకని ఈ హ్యూమిక్ యాసిడ్లో పొటాషియం శాతం అనేది కలుపుతారు. అందుకల్ అందువల్లనే దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి, అలాగా చక్కగా ఇలాగ బ్లాక్ కలర్లో ఉంటుంది. దీన్ని కొంచెం కొంచెం ఇస్తే చాలు, ఊరికే పోయే అవసరం లేదు, కొద్ది కొద్దిగా ఇస్తే సరిపోతుంది. దీన్ని మనం అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఏదైనా చిన్న డబ్బా తీసుకొని కొద్ది కొద్దిగా ఇవ్వండి మొదట్లో, ఎక్కువ ఎక్కువ పోయకుండా, వేస్ట్గా పోనీయొద్దు అసలు.
మొదట్లో పోయాలా, చుట్టూ పోయాలా?
మొదట్లోనే పోయి కొంచెం కొంచెం. దీన్ని ఎక్కువగా సాయిల్లో ఇవ్వటానికే ప్రిఫర్ చేయండి ఎవరైనా, ఎందుకంటే ఇది సాయిల్ని ఫెర్టిలై ఫెర్టైల్ చేస్తుంది కాబట్టి, అంటే మొక్కకి బలాన్ని చేకూరుస్తుంది కాబట్టి మనం ఎక్కువగా సాయిల్కే ఇవ్వాలి. చాలు, అలా కొద్ది కొద్దిగా ఇవ్వండి, బయట వేస్ట్గా పోనీయకుండా. అలాగన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. ఇది మొక్కల్లో వేరు డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడిద్ది. మనకి వేరు డెవలప్ ఎక్కువగా ఉంటేనే పైన మొక్క అనేది బాగా పెరిగిద్ది అనమాట. అందుకని ఎక్కువగా ఇది సాయిల్లోనే ఇవ్వాలి. పైన స్ప్రే అనేది నాకు తెలిసి వేస్ట్, ఎందుకంటే రూట్స్ అనేది బలంగా ఉంటేనే చెట్టు అనేది బాగా పెరిగిద్ది ఎప్పుడైనా. అందుకోసమే ఇవ్వాలి దీన్ని. అయిపోయిందా ఇవ్వటం అన్ని మొక్కలకి? ఆ మునగ చెట్టుకి ఇవ్వండి. ఆ మునగ చెట్టు అది పడిపోతుంది చూడు ఫస్ట్ దాన్ని. ఇది ఫ్లవరింగ్ బాగా వస్తుంది కానీ కాయలు రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందుకే దీనికి ఇవ్వాలి. నిమ్మ చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చింది. కొంచెం మరింత ఇవ్వండి దానికి, పెద్ద డ్రమ్ము కదా. అట్లాగే దాన్ని పక్కన పెట్టేసి ఆ డ్రమ్ముని అది చెట్టుని బాగా నిలబడేటట్టుగా పెట్టు, ఆ కర్ర గుచ్చేసి.
నిమ్మ చెట్టుకు పోసిన కొద్దిగా.
నిమ్మ చెట్టుకి, దొండ చెట్టుకి, ఫ్లవరింగ్ వచ్చే ఏ చెట్టుకైనా కానీ ఇవ్వచ్చు, కాయలు కాయటానికైనా అన్నిటికీ. అసలు ఈ కాయ జ్యూస్ ఉంది మామూలుగా లేదు. ఈ కాయలు అంతటికి అవే రాలి పడిపోతాయి, పెద్ద పెద్ద కాయలు అయిపోయి వాటంతటికి అవే రాలి పడిపోయి టూ డేస్ అలా పక్కన పెడితే పండుతున్నాయి అన్నమాట. గిద్ద జ్యూస్ వెళ్తుంది ఒక్కొక్క కాయలు. చూడండి ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఈ తాయి నిమ్మ తెప్పించి పెట్టుకోండి. ఇది నేను కడియా నుంచి తెప్పించుకున్నా, సప్తగిరి నర్సరీ నుంచి. ఆ వీడియో కూడా ఇంతకుముందు చేశాను, కడియం నర్సరీకి వెళ్ళిన వీడియో, అది కూడా చూడండి మీరు. నర్సరీలో చక్కగా అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి మీకు. చూసారుగా humic acid వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు. మనం ఎప్పటికప్పుడు ఏదో ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తూనే ఉండాలి గులాబీ చెట్లకి. అలాగే ఎరువులు కూడా ఇస్తూ ఉండాలి, అంటే కంపోస్ట్ లాంటివి, వర్మి కంపోస్ట్ కానీ ఏదైనా కానీ అట్లాగా ఒక మంచి ఎరువు ఇస్తూ ఉండాలి. పైగా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఈ humic acid మాత్రం నెల రోజులకు ఒకసారి ఇస్తాను, మరి పది పదిహేను రోజులకు అసలు ఇవ్వను నేను, ఎందుకంటే వేరే లిక్విడ్స్ కూడా వేస్తూ ఉంటా కాబట్టి మొక్కలకి. కాకపోతే ఇప్పుడు వర్షాకాలం లిక్విడ్స్ మొత్తం బంద్ చేసేసా, ఓన్లీ ఎరువులే ఇస్తున్నా. బాగా వర్షాలు తగ్గి బాగా ఎండలు వచ్చినప్పుడే ఏదైనా ఒక లిక్విడ్ ఇవ్వటానికి ప్రిఫర్ చేస్తున్నాను.
చూసారుగా ఫ్రెండ్స్, humic acid వల్ల ఎన్ని ఉపయోగాలు, గులాబీ చెట్లు కూడా flowering ఎంత బాగా వస్తాయో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.